ఓట్లు కోసం కేటుగాళ్ళు వస్తున్నారు, జాగ్రత్త. దొంగలొస్తుండ్రో రన్నా దొంగలొస్తుండ్రో, ఓట్లు కోసం నోట్లు కట్టలు మోసుకొస్తుండ్రో. దొంగలొస్తుండ్రో రన్నా దొంగలొస్తుండ్రో, ఓట్లు కోసం నోట్లు కట్టలు మోసుకొస్తుండ్రో. జైలులోన ఉన్నదొకడు బెయిలు మీద తిరిగినొకడు, జైలులోన ఉన్నదొకడు బెయిలు మీద తిరిగినొకడు, రంగులన్నీ పూసుకుంటూ రాజకీయం చేసినొకడు. దొంగలంతా ఒక్కటయ్యి ఊళ్ళకొస్తుండ్రో, దొంగలొస్తుండ్రో రన్నా దొంగలొస్తుండ్రో, ఓట్ల కోసం నోట్లు కట్టలు మోసుకొస్తుండ్రో. కలప దొంగలు, ఇసుక దొంగలు, భూమి దొంగలు, బువ్వ దొంగలు, కలప దొంగలు, ఇసుక దొంగలు, భూమి దొంగలు, బువ్వ దొంగలు, ఓట్ల కోసం వంగి వంగి దండమెట్టి ఊళ్ళకొస్తుండ్రు. దొంగలొస్తుండ్రో రన్నా దొంగలొస్తుండ్రో, ఓట్ల కోసం నోట్లు కట్టలు మోసుకొస్తుండ్రు. రామరాజ్యం తెస్తానంటూ ఒకడు అంటుండో, రాజన్న రాజ్యం తెస్తానంటూ ఒకడు అంటుండో, రామరాజ్యం తెస్తానంటూ ఒకడు అంటుండో, రాజన్న రాజ్యం తెస్తానంటూ ఒకడు అంటుండో. వేల కోట్లు దోసుకున్న దొంగలందరూ మన ఓట్ల కోసం పల్లెలకు వస్తూ ఉన్నారు. దొంగలొస్తుండ్రో రన్నా దొంగలొస్తుండ్రో, ఓట్ల కోసం నోట్లు కట్టలు మోసుకొస్తుండ్రో. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనువాదులతో పోరాడి పేద వర్గాలకి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలకి అందరికీ ఓటు హక్కును కల్పించాడు. జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని మిత్రులారా, ఇప్పటికీ భారత రాజ్యాంగాన్ని మార్చాలని చెప్పి కుయుక్తులు పన్నుతున్నారు. రాజ్యాంగాన్ని రక్షించుకోవడం ద్వారానే మన యొక్క భవిష్యత్తు ఆధారపడడం తెలియజేస్తూ జై భీమ్.